హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము. ఆ బిగినింగే ఎప్పుడైనా బిగినింగ్ని బట్టే ఎండింగ్ ఉంటుంది. మరి అన్నయ్య మరే తమ్ముడు అని కౌగులించుకున్నప్పుడు ఆయన స్టేటస్ నాకు తెలిసింది, అప్పటికే తెలుసిన బాబ్జీ స్టేటస్. అందుకే ఆ కౌగులించుకున్నప్పుడు ఆయన హృదయాన్ని దోచుకునేటట్టు చేశాడు బాబా. అంచేత ఈ గీతం వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము. పూర్తిగా జలుబుతో నిండిపోయి ఉంది నా తాలూకా ఈ గాత్రం, కానీ మీకోసం పలికిస్తున్నాడు ఆయన. హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము. వేదాంత సారం ఆయన ప్రేమ ప్రసాదం అట. ఆయన పళ్ళు పంచాడు, పెప్పర్మెంట్లు పంచాడు, స్వీట్లు పంచాడు, హాట్లు పంచాడు, అన్ని రకాలైనటువంటి ప్రసాదానికి సంబంధించిన వస్తువులన్నీ పంచాడు. కానీ వేదాంత సారాన్ని నింపేటటువంటి అద్భుతమైన మౌనపు వాక్కుల ప్రసాదాన్ని కూడా ఇచ్చాడు ఆయన. ఆ మౌనపు వాక్కులు మనకి ఎక్కలేదు. ఆ ప్రసాదం హృదయాంతరాలలోకి వెళ్ళలేదు. హృదయం అంటే మనకి తెలుసు, మరి హృదయాంతరాళం అంటే అది ఎక్కడుంది? Where is that place? అదే బాబా చెప్పినటువంటి మీకు మీ హృదయాలందరిలో మీ అన్ని హృదయాలు, మీ అందరి హృదయాల్లో కూడా ప్రేమ కొలను నింపానన్నాడు. జ్ఞాపకం తెచ్చుకోండి, మీ అందరి హృదయాల్లో ప్రేమ కొలను నింపాను అన్నాడు. మనం దాని గురించి ఎప్పుడూ ఆలోచించాం. ప్రేమ కొలనుంది, అదే అంతరాళాల్లో ఉన్నది. అక్కడ జ్ఞానం వికసిస్తుంది.
మనం కౌగులించుకుంటామండి జై బాబా చెప్పి, అది కూడా శరీరానికి సంబంధించినట్టుగా కౌగులించుకుంటాం, హృదయానికి హృదయం తాకేటట్టుగా కౌగులించుకోం. అంటే మీ మీద నాకు ఎంత ప్రేమ ఉంది, ఆయనకి మీ మీద ఎంత ప్రేమ లేకపోతే ఇటువంటి విషయాలు నా చేత పలికిస్తాడు ఆయన. వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాళలోన వికసించే జ్ఞానము. ఆ రాసిన వాడికి వికసించింది కాబట్టి రాశాడు. ఒళ్ళు గగురు పొడిచేటట్టు రాశాడు. ఆ మొదటి చరణములో అంటాడు చూడండి, హే ప్రేమ పూరిత, హే ప్రేమ పూరిత శ్రీ మెహరు బాబా, మా పూజలందుకొని మమ్మేలుమయ్యా. మనం మాట్లాడినా మాటలు చక్కగా వినబడతాయి, పాడినా మాటలే వినబడాలి, పాట వినబడకూడదు. గుర్తుపెట్టుకోండి. ఒక్క సూచన బాబా ఇస్తున్నాడు, నువ్వు మాట్లాడితే మాటలు ఎలాగైతే చక్కగా వినబడతాయో, పాడినా అందులోంచి మాటలే వినబడాలి తప్ప ఇంకేది వినబడడానికి వీలు లేదు. హే ప్రేమ పూరిత శ్రీ మెహరు బాబా, మా పూజలందుకొని మమ్మేలుమయ్యా. ప్రేమ నిండిపోయి ఉన్నా నువ్వు, నీ శరీరం అంతా ఉన్నది ప్రేమే. ఓ మెహర్ ప్రభు, మా పూజలందుకో. పూజ అనగానే పూజల్లోకి వెళ్ళిపోకండి. పూజ అంటే కర్మకాండకు సంబంధించిన పూజ కాదు. మర్మకాండ ఒకటి ఉంది. దేహమే, మన దేహాన్ని సమితిగా చేసి ఆయన్ని పూజ చేయడం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, కైలాసంలో రావణాసురుడు రుద్రవీణ వాయిస్తాడు శివ సాక్షాత్కారం కోరి. పొట్ట చీల్చి 72 అడుగుల పేగుల్ని బయటికి లాగి 4 మడతలు వేసి రుద్రవీణ వాయిస్తాడు.
మరి దేహం ఏటయింది? ఆయన పూజకి ఒక పుష్పంలా, ఒక సమితిలా అయింది. అంచేత చాలా గమ్మత్తుగా మా పూజలందుకొని మమ్మేలుమయ్యా. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి, నువ్వు పాట పాడతావని చాలా కది చెప్పిస్తావు. నీ ధ్యాసంతా ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుందని ఆ ఆపర్చునిటీ మీద ఉంటారు తప్ప, టైం మీద ఉంటారు తప్ప, నీ దేహాన్ని సమిచ్చేసి ఆ దేహాలయం నుంచి ఆ ప్రభువుని పూజ చేయాలన్నటువంటి కోరుకుంటుంది ఎవరికైనా. హే ప్రేమ పూరిత శ్రీ మెహరో బాబా, మా పూజలందుకొని మమ్మేలుమయ్యా, నిరతము నీ సేవ నే చేయగ దీవించి. నిరంతరం బాబా సేవ చేసేటట్టుగా నన్ను దీవించు దీవించు అంటున్నాడు. ఏనాడైనా మన నుంచి ఒక్క మాట వచ్చిందా? వస్తాదా? మరి నిరతము, మరి మిగతా పనులను, మిగతా వ్యవహారాలను అవన్నీ ఎవరు చూస్తారు? పిచ్చితనం. నువ్వా చూసేవాడివి, నువ్వా చేసేవాడివి, నిర్ణయించేది ఆయన నీ జీవితాన్ని పుట్టుకతోనే క్షణాలు, అరక్షణాలు, ఉపక్షణాలతో కూడా నువ్వు ఇలా ఉండాలని నిర్ణయిస్తే నువ్వు ఇవ్వడం చేసుకోవడానికి టైం ప్రకారం ఆటోమేటిక్గా అవుతుంది. హే ప్రేమ పూరిత శ్రీ మెహరో బాబా, మా పూజలందుకొని మమ్మేలుమయ్య, నిరతము నీ సేవ నే చేయగ దీవించి. సేవ అన్న మాట మర్చిపోయాం మనందరం. సహవాసుల్లో మునిగి తేలుతున్నాం. సహవాసంలో ఉండొచ్చు, కానీ ఉండే విధానం ఏమిటో ఇక్కడ చెప్తున్నాడు ఈయన, ఎలా ఉండాలో. నిరతము నీ సేవ నే చేయగ దీవించి, అనుభవింపచేయుమా ఆనందలేశము. లేశ మాత్రమైన ఆనందమైనా నేను నీ సమక్షంలో అనుభవించాలి అంటున్నాడు.
మనందరికీ ఒక గుణం చెప్పాడు ఆయన. A lesson taught by Meher Baba through brother Babji. నిరతము నీ సేవ నే చేయగ దీవించి అనుభవింపచేయుమా ఆనంద దేశము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము. ఈ పనిముట్టితో ఏ హృదయాలైతే అటాచ్ చేశాడో బాబా, వాళ్ళ కోసం మాత్రమే ఈ పనిముట్టు శ్రద్ధ తీసుకుంటుంది. మీరంతా నాతో అటాచ్ అయి ఉన్నారు, ఆయన చేసిన అటాచ్మెంట్ ఇది. అంచేత నాకు మీ మీద శ్రద్ధ ఉంది. మీ ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఒక ఆశ ఉన్నది. మీరు బాబాకి దగ్గర కావాలని ఒక చిన్న కోరిక ఉన్నది. అందుకే బాబా ఇంత శ్రద్ధతో ఆయన చెప్తున్నాడు. ఆయన హేమౌన భాషిత శ్రీ మెహరో బాబా ముని జన వందిత ముల్లోక రంజిత. ఎంత ప్రేమగా రాశాడు, ఎంత హృదయాన్ని ఆయన పాదాల మీద పెట్టి రాశాడు, ఎంత ఆనందాన్ని అనుభవించి రాశాడు మనం ఊహించలేము. హేమౌన భాషిత శ్రీ మెహరో బాబా, మౌనంలోనే భాషించావు, మౌనంలోనే బోధించావు, మౌనంలోనే ప్రవచనాలు చెప్పావు, మౌనంలోనే అన్ని పనులు నిర్వహించావు. శ్రీమంతుడు అయినటువంటి లక్ష్మీనారాయణుడు నువ్వు మెహర్ బాబా. ముని జన వందిత ముల్లోక రంజిత, ముని జనుల చేత వందనాలు పొందినవాడివి. ఆ మునిజనులు నిన్ను ఆశ్రయించి నిన్ను అనుక్షణం కూడా వాళ్ళు రెండు చేతులు ఎత్తి ఆరాధిస్తూ ఉన్నారు. మునిజన వందిత ముల్లోక రంజిత.
చతుర్దశ భువనాల్లో 3 మానవులకి జీవరాశులకి దగ్గరగా తయారైపోయాయి. కిందని అధోలోకం, మీదని ఊర్ధ్వలోకం, దక్షిణ భూలోకం. మునిజన వందిత ముల్లోక రంజిత, ఈ మూడు లోకాల్లో నిన్ను కోరుకున్న వారికి నువ్వు అనుక్షణం కూడా ఆనందానికి వదిలేస్తున్నావు. మూగ భాషతోనే నీవు ఎదలు దోచుకుందువట. ఎవరైనా ఒక దంపతులకి బాబా మూగి పిల్లవాడిని ఇచ్చారనుకోండి, అయ్యో నా బిడ్డ మూగివాడా అని తల్లిదండ్రి బాధపడతారు. కానీ ఆ మూగివాడు ఇవ్వబడ్డంలో భగవంతుని యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంది నీ మీద అని ఆ తల్లిదండ్రులు అనుకోరు. ఆ మూగివాడు ఏం చేస్తాడు? తల్లిదండ్రుల్ని ఎప్పుడూ అనుసరించే ఉంటాడు. ఒక్క మాట రాదు కనుక వాళ్ళని అనవసరంగా ఏ విధంగా కూడా దుర్భాష ఆడే పరిస్థితి వాడికి రాదు. మౌనావతారుడు, మహోన్నతుడు, సర్వసుందరుడు, సర్వేశ్వరుడు. ఆయన ఉల్లోకాల్ని రంజింపజేయాల, అంచేత మౌనాన్ని వహించాడు. ఎందుకు? ఎదలు దోచుకుందువట అనుభవింపచేయుమా ఆనంద లేశము. మేము నీతో కలిసిన, నువ్వు మాకు నిన్ను కలుసుకునే అవకాశం వచ్చినా నీ నుంచి మాకు కొంచెం ఆనందం లభించాలి. ఎందుకంటే నువ్వు పరమానందానివి, నిత్యానందానివి, అనంతానందానివి, అపూర్వ ఆనందానివి, అమేయ ఆనందానివి, ఆనందానికే ఆనందానివి. అంచేత నిన్ను కలిసినప్పుడల్లా మాకు లేస మాత్రం ఇసుమంతా అంటాడు ఇంకో పాటలో, లేసమంతా మాకు ఆనందాన్ని కలిగించు. కోరిక కాదు ఇది, అభ్యర్థన, ఆవేదన, అంతరంగం నుండి వచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రస్తావన.
వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము, హృదయాంతరాలలోన వికసించే జ్ఞానము, వేదాంత సారము నీ ప్రేమ ప్రసాదము. పాట పాడడం కాదండి, పాటలు రాసే కవి హృదయాన్ని తెలుసుకోవాలి. వాడు కవి కాడు యథార్థానికి, ఆయన సేవకుడు, ఆయన దాసుడు, ఆయన భక్తుడు, ఆయన భృత్యుడు. వాడికి ఒక సామాన్య హృదయం ఉండేది, కానీ ఆయన హృదయాన్ని దోచుకున్నాడు. అంచేత వాడి చేత రాయించుకున్నాడు. ఆ హృదయం పాడుతున్నప్పుడు, ఆ రచన చదువుతున్నప్పుడు మనకి తెలియాలి, తెలుసుకోవాలి. మనకది అలవాటు ఉందా లేదా చిన్న చిన్న విషయాలు తెలుసుకుందాం. మనకు స్కూల్లో జాయిన్ చేస్తారు, మనకి ఏ పిల్లలు తెలియదు, ఎవరూ తెలియదు, మాస్టర్లు తెలియదు, స్కూల్ తెలియదు, స్కూల్లో చదువుతున్న తతంగం తెలియదు. కానీ మనం జాయిన్ చేస్తారు తల్లిదండ్రులు. అక్కడ మనకి కొద్ది రోజుల్లో స్నేహం ఏర్పడుతుందా లేదా? ఎలాగ ఏర్పడ్డది? ఏ విధంగా ఏర్పడ్డది? ఎవరు ఏర్పాటు చేశారు? సహజంగా ఏర్పాటు అవుతుంది. భగవంతుడి దగ్గర మనం ఎప్పుడూ పసిపిల్లల్లాగా మాత్రమే మెలగాలి, గుర్తుపెట్టుకోండి. గడ్డాలు మీసాలు వచ్చినా పసిపిల్లల్లాగే ఉండాలి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సూచన. మీరు ఎప్పుడైతే పెద్దవాళ్ళలాగా, సర్వం తెలిసిన వాళ్ళలాగా మనం బిహేవ్ చేస్తామో, ఆయన వీడు నాకంటే పెద్దవాడు, వాడికి నేను చెప్పడం ఎందుకు, వాడికి నా ప్రేమతో పనేమిటి, వాడికి నాతో అసలు పనే లేదు అన్న భావంలో కలుపుతాడు ఆయన. అంచేత మనం ఆయన ముందు చిన్నపిల్లల్లా ఉండాలి, ఎంత పెద్దవాడైనా సరే. అందుచేత హృదయాంతరాళలోన వికసించే జ్ఞానము, జ్ఞానం అనేది అక్కడ వికసిస్తుంది. అక్కడ ప్రేమ కొలనుంది, అక్కడ వికసిస్తుంది. ఇక చివరి చరణంలో ఆయన ఆ తీరు ఎలా ఉందో చూడండి. హే మోక్షదాయక శ్రీ మెహరు బాబా, వర్ణించలేరెవరు నీ దివ్య లీల.
మోక్షదాయక సంబోధన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మోక్షాన్ని ఇస్తాను. మోక్షం అన్న మాట అయితే మనకి పరిచయం అయింది, కానీ మోక్షం అంటే ఏమిటో తెలియదు. సినిమాల్లో భక్తుడికి మోక్షం ఇవ్వాలంటే భగవంతుడు ఉన్నఫలంగా వాడిని చనిపోయినట్టు చేసి వాళ్ళలోంచి ఒక కాంతి వచ్చి ఆయనలో కలిసిపోయినట్టు చేస్తాడు. అది మనకు కనబడుతుంది, అది మనకు తెలుస్తుంది. ఆహా, మోక్షం అంటే అది అనుకుంటాం. కాదు, అది మోక్షం కాదు. నిన్ను నువ్వు భగవంతుల్లో పోగొట్టుకోవడమే మోక్షం. సింపుల్గా నిన్ను నీవు నచ్చినటువంటి ఆ భగవంతుల్లో పోగొట్టుకోగలిగితే అదే మోక్షం.
హే మోక్షదాయక శ్రీ మెహరు బాబా, వర్ణించలేరెవరు నీ దివ్య లీల.
ఆయన లీల ఎవరు వర్ణించగలరు? వాగ్దేవి వర్ణించగలదా? తుంబురుడు వర్ణించగలడా? నారదుడు వర్ణించగలడా? ఆంజనేయ స్వామి వర్ణించగలడా? వాగ్గేయకారులంతా వచ్చి వర్ణించగలరా? లేదు సృష్టిలో ఉన్నటువంటి యక్ష కిన్నర గరుడు గంధర్వ కింపురుషాదులంతా వచ్చి వర్ణించగలరా? లేదా ఆయన వర్ణించగలడా బాబా? అసంభవం, ఎవ్వరికీ అందదు ఆయన యొక్క దివ్యమైనటువంటి లీల. శరీరం అంతా కూడా దివ్యత్వమే ఉంది ఆయనకి. బయటికి మానవ శరీరంలా కనబడుతుంది, కానీ దివ్య శరీరం అది. దివ్యత్వానికి ఆకృతి వస్తే మెహర్ బాబా అయింది.
హే మోక్షదాయక శ్రీ మెహరు బాబా, వర్ణించలేరెవరు నీ దివ్య లీల.